Hi అండి, Andhariki namaste. Welcome back to our channel. అందరికీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు అండి. రేపు అంటే సోమవారము 20వ తేదీ దీపావళి పండగ అమావాస్య ఉంటుంది కాబట్టి మేము రేపు చేస్తామన్నమాట. ఈరోజు ఆదివారము 19వ తేదీ ధనత్రయోదశి ఉంది. ఉదయం పూట ధనత్రయోదశి ఉంది. అలాగే ధన్వంతరి జయంతి కూడా ఈరోజే ఆచరించాలన్నమాట. రెండు రోజులు రెండు రోజులు వస్తున్నాయి అన్నీ కూడా మనకు తిథులు. కానీ సాయంత్రం వచ్చిన వాటిని మనం లెక్కలోకి తీసుకోకూడదు. ఈరోజు ఉదయం ఉంది కాబట్టి ఈరోజు ధనత్రయోదశి పూజ, మనం ఏదన్నా దీపాలు వెలిగించేటివి ఉంటే కూడా అవన్నీ కూడా ఈరోజే చేయాలి. అలాగే రేపటి కోసం నేను చూడండి అన్ని పువ్వులు వాకిలి కట్టడానికి తోరణాలు అన్ని తలుపులకు వాకిళ్ళకు కడుతుంటాం కదండి, అన్ని వాకిళ్ళకు, ఇంకా దేవునికి వేయడానికి మాలలు కానీ ఎక్కడైనా మనం కట్టాలంటే అవన్నీ కూడా అయితే ఈరోజు నేను రెడీ చేస్తున్నాము. అలాగే మామిడాకులు, ఇంకా మేము అమావాస్య రోజు కాబట్టి సోమవారము మధ్యాహ్నం నుంచి అయితే అమావాస్య వస్తుంది. పెద్దలకు పూజ చేస్తామన్నమాట. అంటే పితృదేవతలకు సాంబ్రాణి వేయడము అవన్నీ ఉంటాయి కదండి, బట్టలు ఎక్కించడము అవన్నీ మా ఇళ్ళల్లో అయితే ఈ అమావాస్య రోజు చేస్తారనమాట. దీపావళి రోజు అమావాస్య ఎప్పుడైతే వస్తుందో రాత్రి నైట్ ఉండాలన్నమాట, సాయంత్రం ఉండాలి, అప్పుడు చేస్తాము. దానికోసము ఇంకా అన్ని పువ్వులు అన్నీ కావాలి, మాలలు అన్నీ అయితే నేను కడుతున్నాను చూడండి. బంతి పూలు అయితే మనకు చాలా వాకిళ్ళకు అలంకరించడానికి మనకు కావాల్సినన్ని తెచ్చుకొని అయితే కట్టుకోవచ్చు. దానికోసం అయితే అన్ని పువ్వులన్నీ మంచి మంచివన్నీ తీసి ఏరి శుభ్రం చేసి కూర్చొని నేను అన్నీ రేపటి కోసం రెడీ చేస్తున్నాను అనమాట. సోమవారం పండగ అయితే ఆదివారం ఉదయం, ఆదివారం పూట రెడీ చేస్తున్నాను. అంతా ఉదయం అంతా పూజ అంతా అయిపోయింది. మన ఛానల్ ధనత్రయోదశి విశిష్టత, ధన్వంతరి జయంతి విశిష్టత కూడా నేనైతే పెట్టాను. ఇవి చూడండి పువ్వులు, ఇవన్నీ దేవుని కోసం పూలు అనమాట. ఇవి పూజకు దేవీ దేవతలకు పూజకు మాత్రం ఉపయోగించే పూలు అనమాట ఇవి. ఆ బంతి పూలు అయితే అన్ని దేవుళ్ళకు పెట్టకూడదు, ఎవరెవరికి పెట్టాలి ఎవరెవరికి పెట్టకూడదు అనేది కూడా నియమాలు ఉన్నాయన్నమాట. ఇవైతే రకరకాల చామంతి పూలు, రంగురంగుల చామంతి పూలు, గులాబీ పూలు ఉన్నాయి. ఇంకా మల్లెపూలు ఇంకా తెస్తుంది మా అమ్మాయి. ఇంకా మన దగ్గర ఆకులు ఉంటాయి, తులసి ఆకులు కానీ, ఇంకా బ్రహ్మజడ, రుద్రజడ, బ్రహ్మజడ కాదు రుద్రజడ ఆకులు అవన్నీ ఉంటాయి. మా ఇంట్లో చెట్లు ఉన్నాయి, వాటి ఆకులు మంచి సువాసనలు, గుమగుమల వాసనలు వెదజల్లుతూ ఉంటాయి అన్నమాట. అవన్నీ లక్ష్మీదేవికి పెడితే చాలా మంచిదన్నమాట. నాకు చెట్లని పెంచడం అంటే చాలా ఇష్టము. కుండీలలో అన్నీ నేను మంచిగా అన్ని చెట్లు కూడా పెంచుతూ ఉంటాను. చూడండి మాలలు అయితే కడుతున్నాను. పెద్దలకు కలసం పెడతాము, చెంబు పెడుతుంటాము. ఆ కలశం రెడీ చేస్తాం అన్నమాట. కలశం అంటే దేవుని పెట్టే కలశం వేరు, మనం చెంబు కూర్చోబెడతాము. ఇంకా ఫోటోలు ఉంటాయి, ఫోటోలు పెడుతూ ఉంటాము. ఎవరెవరి విధానం చేసుకునే దాన్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. అలా అన్నీ కట్టడానికి, దేవుళ్ళకు కట్టడానికి మాలలు అయితే రెడీ చేస్తున్నాను చూడండి. నేనైతే మనం ఈరోజు అన్ని ఇలా రెడీ చేసి పెట్టుకుంటే రేపు ఇంకా ఉదయము దేవుని అన్ని అభిషేకం చేసి పెట్టుకోవడము, ఫోటోలన్నీ అభిషేకం చేసి రెడీ చేసి రెడీ పెట్టుకున్న తలకి సాయంత్రం పూట అనమాట పండగ చేసేది. మేమైతే రేపంతా ఇంకా వంటలు అన్నీ రెడీ చేసేవి ఉంటాయి, చాలా పని ఉంటుంది కాబట్టి నేను ముందు రోజు ఇలా అయితే రెడీగా పెడుతున్నాను చూడండి. ఇంకా మామిడాకులు అన్నీ వాకిళ్ళకు తోరణాలు కట్టడానికి, ఇంకా నా టైలరింగ్ మిషన్లకు, టీవీ, మన ఇంట్లో ఏమన్నా ఉంటాయి కదండి ఫ్రిడ్జ్లు, కూలర్లు అలాంటివన్నీ ఉంటాయి, వాషింగ్ మిషన్ అన్నీ కూడా శుభ్రంగా కడిగేసి అయితే అన్నింటికి గంధం, పసుపు, కుంకుమ, బొట్లు అన్నీ పెట్టేసి అలంకరించేసి రెడీ చేస్తున్నాను అనమాట. అన్నీ ఈరోజు రెడీ చేస్తున్నాను నేను. చాలా పని ఉంటుంది, సింగిల్ పేరెంట్గా ఉన్న వాళ్ళకి అసలు ఎంత పని ఉంటుందో. ఇంకా నేనైతే ఒక్కదాన్ని కాబట్టి నాకు చేతనైనంతలో వీలున్నంతలో అయితే నేనైతే నెమ్మదిగా అన్నీ చేస్తూ వస్తున్నాను అనమాట. ఇంకా దీపాలు రెడీ చేశాను, నిన్ననే ఒక వీడియోలో పెట్టాను దీపాలు రెడీ చేశాను అనేది కూడా, రేపటి కోసం దీపాలు అని. ఈరోజు ధనత్రయోదశి, ధన్వంతరి జయంతి, మళ్ళీ దానికోసం కూడా దీపాలు అయితే రెడీ చేసేసి పెట్టేశాను అనమాట. తలుపులకు కూడా ఇలా తుంచి బంతిపూలను మాల కడితే చాలా బాగుంటుంది. ఇంకా మెయిన్ సింహద్వారానికి అయితే ఒక్కొక్క పువ్వు అయితే ఇలా గుచ్చి చేశాను చూడండి, అన్నీ కుట్టేశాను అనమాట అవి కూడా నేనైతే. ఇప్పుడు నేను కట్టిన మాల అయితే ఇదే అనమాట. చేతితోటి బంతి పూలను తుంచి వాటిని కట్టాను అనమాట. ఇంకా ఒక్కొక్క పువ్వు అయితే మొత్తంగా గుచ్చేసి సింహద్వారానికి కట్టడానికి అనమాట. చాలా బాగుంటుంది అలంకరించడానికి బంతి పూలు వచ్చేసి. హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు సోమవారం 20వ తేదీ అమావాస్య. అందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి. మరొక్కసారి భక్ష్యాలు చేస్తాం ఈరోజు మేమైతే. తీయటి అమృతం లాంటి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటటువంటి తీయటి భక్ష్యాలు కోసం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. మనకు కావాల్సినంత పిండి అయితే నేను తీసుకున్నాను. మేము భక్ష్యాలను వచ్చేసి కందిబేడతో చేస్తామన్నమాట. కందిబేడలో చూడండి ఇలా చేటలో పోసేసి చెరిగి శుభ్రం చేసేసి ఉడికించడానికి అయితే పెట్టాలి. ఇప్పుడైతే ముందు అన్నిటికన్నా ముందు పిండి నానబెడతాం అనమాట. కొంతమంది శనగబేడతో చేస్తూ ఉంటారు, మేమైతే కందిబేడతోనే చేస్తాము. ఇది గోధుమ పిండి చూడండి, కేవలం ఓన్లీ గోధుమ పిండి మాత్రమే నేనైతే యూజ్ చేస్తాను అనమాట. చాలా బాగా వస్తాయి భక్ష్యాలు చేయడానికంటే. భక్ష్యాలు బొబ్బట్లు అంటుంటారు కొంతమంది అయితే. మా సైడ్ అయితే ఆంధ్రప్రదేశ్ రాయలసీమ మా సైడ్ అయితే భక్ష్యాలు అంటారు అనమాట. మేమైతే బొబ్బట్లు అనము, భక్ష్యాలు అంటాము. వీటిని సల్పాగా అసలుకి పల్చాగా చేస్తాం అనమాట.
చాలా బాగా వస్తాయి భక్ష్యాలు అయితే. అలా చేస్తే మెత్తగా మృదుగా చాలా బాగుంటాయి. దానికోసం అయితే పిండిలో తగినంత నూనెనైతే పోసేసాను అనమాట నేను. ఎవరి ఇష్టం వాళ్ళది, తగినంత నూనె పోసుకొని అయితే పిండిని బాగా ఉండలు లేకుండా కలిపేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ ఇలా అయితే కలిపి పక్కన పెట్టేసుకో. ఇది ఒక 3 గంటలు కనీసం, ఎంతలో అంత 3 గంటలన్నా కంపల్సరీగా నానబెట్టాలన్నమాట. 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు ఎంతసేపు అయినా సరే నానవచ్చు. 3 గంటలకు తక్కువ అయితే నానబెట్టకూడదు. అలా పక్కన పెట్టేసి ఫస్ట్ దాన్ని నానబెట్టి పక్కన పెట్టేసేయాలి. ఇంకా ఒక పక్క బ్యాళ్ళు ఉడికించడానికి పెట్టకన్నా ముందు వచ్చేసి సొంటి, మేము సొంటి మాత్రమే వేస్తాం దాంట్లోకి, అందుకని దంచి పక్కన పెట్టేశాను. ఇంకా ముందుగా బెల్లం చూడండి, మంచి బెల్లం తెచ్చుకొని రాళ్ళు లేకుండా, ఇది వడబోయడానికి రాదు కాబట్టి బెల్లం మాత్రం మంచిది తెచ్చుకోవాలి, దంచి పెట్టేసుకోవాలన్నమాట. పిండి ఎంత ఉంటే బెల్లము కొద్దిగా ఎక్కువ వేయాలన్నమాట, సేమ్ టు సేమ్ సమానం కొలత. ఇప్పుడు నేనైతే అర్ధ కేజీ పిండి నానబెట్టేశాను, అర్ధ కేజీ బెల్లం చూడండి. అర్ధ కేజీకి ఇంకా ఒక చిన్న ఉంటంతా బెల్లం అయితే ఎక్కువ వేయాలన్నమాట. మనకు తూకం ఉండదు కదా ఇంట్లో, నేనైతే గ్లాస్తో కొలుచుకొని తీసేసుకుంటాను. ఇది పావు కిలో గ్లాసు, అలా కొలిచి వేస్తాను అనమాట. చూడండి, స్టవ్ పైన అయితే బ్యాళ్ళు ఉడకబెట్టడానికి పెట్టేశాను. ఇది పూర్ణం అనమాట, పూర్ణం రెడీ చేస్తున్నాను. భక్ష్యాల పూర్ణం అంటారు కదండి, అదే అన్నమాట. పూర్ణానికైతే రెడీ పెట్టేశాను, ఉడుకుతోంది. ఇంకొక పక్క అయితే బియ్యం నానబెట్టేశాను. టైం వచ్చేసి 3 గంటలు అయిందనమాట. 3 గంటల నుంచి మేమైతే రెడీ పెట్టేశాను అనమాట అన్నీ కూడా చేయడానికి. ఉదయం పూట దేవునికి ఫోటోలు రెడీ చేయడం, అన్నీ అభిషేకం చేయడం, విగ్రహాలు అన్నీ అభిషేకం చేయడము, అన్నీ దేవుని ఫోటోలు అన్నీ రెడీ చేసేసి పసుపు, గంధము, పసుపు, కుంకుమతో అన్నీ అలంకరించేసి రెడీగా పెట్టేశాను అనమాట. పెట్టేసి పూజ చేసేసాము ముందుగా. ఇంకా తర్వాత మళ్ళీ అన్నీ ఇలా పనులు చేయడం అయితే మొదలు పెట్టామన్నమాట. ఇవన్నీ రెడీ అయ్యేతలకి మనము సాయంత్రం 5 గంటల లోపల నైవేద్యాలు రెడీ చేసి పక్కన పెట్టేస్తాం అనమాట. 5 లోపల నైవేద్యాలు రెడీ చేసుకోవాలి. దేవుని దగ్గర పెద్దలకు సాంబ్రాణి వేసే పని అంతా ఉంటుంది కదా. ఇంకా ఇంటి ముందర దీపాలు వెలిగించాలి. చూడండి, బ్యాళ్ళు అయితే ఉడికిపోయాయి, వంచేసాను అనమాట. బ్యాళ్ళు మెత్తగా ఉడికించేసి వంచేసాను, కట్టు తీసి పక్కన పెట్టేశాను. దీంతో చారు చేస్తాం చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట చారు అయితే. భక్షాల చారు అంటారు దీన్ని అయితే. రెడీ చేస్తున్నాను. ఇంకా దాంట్లోకైతే బ్యాళ్ళు ఉడికాక దాంట్లో బెల్లం వేసి దాన్ని ఉడికిస్తున్నాను.
ఇంక చూడండి కూరగాయలు. ఈరోజు మేము దేవునికి నైవేద్యంగా కర్రీ ఏం పెడతామంటే ఇది చూడండి, అన్ని రకాల కూరగాయలు అనమాట. ఆల్ వెరైటీస్ కూరగాయలు, ఆకుకూరలతో సహా అనమాట. వంకాయలు, బెండకాయలు, చోలకాయలు, చిక్కుడుకాయలు, బీన్స్, ఉల్లిగడ్డ, టమాటా, కాకరకాయ తప్పనించి ఇంక అన్నీ వేస్తాం అనమాట. ఇంకా దొండకాయ, క్యారెట్ చూడండి అన్ని రకాల కూరగాయలు తెచ్చేసి ఈరోజు కర్రీ చేస్తాము. ఇప్పుడు మనం పెద్దవాళ్ళకు పెట్టాలి, పితృదేవతలకు అంటే ఒక్కొక్కటి పెట్టలేం కదా, ఒక్కటి పెట్టకూడదు, అన్ని రకాల పెట్టాలి. ఈరోజు దేవతలకు కూడా ఇవే పెడతామన్నమాట. ఇలాగా చూడండి అన్నీ కట్ చేసాము, అన్నీ కడిగి శుభ్రంగా కడిగి కోసి కట్ చేసి రెడీగా పెట్టేశాను. ఇక నైవేద్యాలన్నీ రెడీ కాగానే దేవునికి పూజ చేసి సాయంత్రం అన్ని దీపాలు వెలిగిస్తాము. Thank you for watching.